నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద.
సో హాయ్ హలో నమస్తే గాయస్ అందరికీ. ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు ఊడదీసి అని ఆమె అనింది. agori అంటావు ఆమె. క్రిస్టియన్స్ నిన్ను ఏం చేసినారు, ముస్లిమ్స్ నిన్ను ఏం చేసినారు, నీకేమన్నా బాధ పెట్టినారా? బట్టలు ఊడదీసి కొడతావా క్రిస్టియన్స్ని? బట్టలు ఎందుకు ఇప్పదీసేయాలి? ఆల్రెడీ నువ్వు ఉప్పేసుకొని తిరుగుతున్నావు అక్క, మళ్ళా మమ్మల్ని ఇప్పదీసి కొడతావా? తప్పు కదా అక్క అట్లా మాట్లాడడం. నిన్ను అంటే మిమ్మల్ని ఏమనాలో నాకు తెలీదు, అక్క నాన్నలో తెలీదు, లేకపోతే మరి ఏదో ఉంటారు కదా మీరు, ఏదో మొత్తానికి agori అంట, మాకైతే తెలియదు. కానీ కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. ఏదన్నా ఉంటే నీ పర్సనల్గా నీ విషయం ఏమన్నా ఉంటే నువ్వు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వచ్చి ఎవరితోనన్నా మాట్లాడుకో, అంతేగాని కానీ ఇలా ఎవరు ఏం చేయలేరు నన్ను అని చెప్పేసి ఒకటే విధంగా ఎలా పడితే అలా మాట్లాడడం చాలా తప్పు. ఇలా మాట్లాడొద్దు, ఎందుకంటే బాగుండదు తిరగబడితే కన. సరే, ఎందుకంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతున్నావు కాబట్టి అది నీకు నీ చాయిస్ అది. ఇలా మాట్లాడడం చాలా తప్పు అంటున్నా, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, చాలా తప్పు. ఇలా బట్టలు ఇప్పదీసి రోడ్ల మీద తిరగడం కూడా అది చాలా తప్పు. అది ఏదో మీ విద్యలు ఏమున్నాయో అక్కడ మీ వరకే అక్కడ మీకు మీకెళ్ళి చూపించుకుంటా అక్కడనే అక్కడనే ఏదో ఒకటి చేసుకుంటున్నాలి. ఇలా రోడ్ల మీద సమాజానికి రోడ్లపై తిరుగుతూ బట్టలు లేకుండా చాలా తప్పు. కానీ ఎస్సీ క్రిస్టియన్స్ చాలా తప్పు మాట్లాడినావు అక్క, ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దు, చాలా బాధేస్తుంది. క్రిస్టియన్స్ని బట్టలు ఊడిదీసి కొడుతున్నావు అంటే నువ్వు చాలా గ్రేటు. సరే, ఇప్పదీసి కొట్టక క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని కొట్టు. ఆ మాట అన్నావు కదా, ఎవరో ఒక ఒక ఆయనను పక్కన పెట్టుకున్నావు, ఆయన ముస్లిమే అనుకుంటా. పాపం ముస్లిం దగ్గర పోయి ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని బట్టలు ఊడదీసి కొడతా అని ఆయన ముందర మాట్లాడుతున్నావు. అదేవిధంగా ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి ఇలాగే మాట్లాడు. అయినా కూడా వాళ్ళు ఏమన్నారు తెలుసా క్రిస్టియన్స్? ఎందుకంటే అది ఆ బైబిల్ గ్రంథంలో తగ్గింపబడిన వారు హెచ్చింపబడును అనే ఒక వాక్యం ఉంది. ఆ వాక్యం ప్రకారము ఇంకా సరే ఎవరి పాపాన వాళ్ళు వెళ్తారు అనే విధంగా, ఆ దేవుడు చూసుకుంటాడనే విధంగా సైలెంట్ ఉంటారు తప్ప నీ మీద ఏం రియాక్షన్స్ ఎవరేం తీసుకోరు. ఒకవేళ ఇప్పి కొట్టాలనుకుంటే కొట్టు, ఓకేనా? అందరికీ నమస్తే.